Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి, ntr bharosa పెన్షన్దారులకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ప్రభుత్వం కల్పించబోతుంది. అదేవిధంగా అప్పీల్కి సంబంధించి ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తానండి. అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి పర్టికులర్గా చాలామందికి వారి యొక్క పెన్షన్ అనేది నవంబర్ నెలకి ఇస్తారా లేదా అని చెప్పేసి చాలామంది, కొంతమంది వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వకముందు కొంతమంది ఉంటారు కదండి, వారికి స్లాట్లు అలాట్మెంట్ అనేది వారానికి 3 రోజులు ఇచ్చారు కాబట్టి దీని పరంగా చూసుకుంటే కనుక నెలలో చూసుకుంటే 3 3 6 12 రోజులు అయితే అవుతుంది. నెలకి 12 రోజులు మాత్రమే వీళ్ళైతే స్లాట్లు అలాట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ టెస్టులకు కూడా రీవెరిఫికేషన్ పంపిస్తున్నారు హాస్పిటల్కి. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ చూస్తే కనుక లబ్ధిదారులు చూస్తే కనుక 1,00,000కు పైగా ఉన్నారు అక్కడ. వీళ్ళందరికీ కూడా వెరిఫై చేయాలి. ఒకవేళ కనుక వెరిఫై చేసే టైం అనేది కూడా మనకి ఒక 3 నెలలు 2 నెలలు ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. సో వర్కింగ్ డేస్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎక్కువ కూడా అవ్వచ్చు. 3 4 ఒక ఓవరాల్గా చూసుకుంటే ఒక 5 నెలల దాకా, ఒక 6 నెలల దాకా కూడా అవ్వే అవకాశం ఉంది. సో అయితే ఇక్కడ వచ్చే నవంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఎవరికైతే అప్పీల్ పూర్తి అయిపోయినాయో, సో అప్పీల్ చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో సో వారికి వెరిఫై చేసుకోవడం పూర్తి అయిపోతే కనుక వారికి ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు నోటీస్ అయితే అందించేస్తారండి. నోటీస్ అంటే సో వారికి న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్ అనేది ఇస్తారండి. ఇచ్చిన తర్వాత వాళ్ళకి పర్సంటేజ్ ఎంత ఉందని చెప్పేసి వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి చూసుకుంటే కనుక వారికి 40% అబవ్ ఉన్న వాళ్ళకి ఈ దివ్యాంగ పెన్షను, అదేవిధంగా మెడికల్ పెన్షన్ రావాల్సినట్టుగా అవైతే ఇస్తారు. ఒకవేళ కనుక అవి అర్హత లేదనుకోండి, ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ ఏదైతుందో దానికి అర్హత ఉంటే కనుక ఆ వృద్ధాప్య పెన్షన్ కూడా తీసుకోవడానికి అయితే అర్హత ఉంటే కనుక అదైతే అలాట్ చేస్తుందండి. ఒకవేళ కనుక ఏ రకమైనటువంటి పెన్షన్లకి సంబంధించి వీళ్ళు అర్హత లేరు అంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి క్యాన్సిలేషన్ నోటీస్ కూడా వాళ్ళకైతే ఇచ్చేస్తారండి. క్యాన్సిల్ అయినట్టు మీ పెన్షన్ అని చెప్పి చెప్తారు. సో దీని పరంగా చూసుకుంటే కనుక ఎవరైతే ఇక్కడ పర్టికులర్గా లబ్ధిదారులు ఉంటారో వారికి సంబంధించి ఈ నవంబర్ నెలకు సంబంధించి వారికైతే నవంబర్ నెల అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించి వారికి ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది, ఎప్పుడు నోటీస్ ఇచ్చేస్తారో సో అప్పటి నుంచి ఇంకేంటంటే ఆ నెలకు సంబంధించి వారి నేములు అనేవి తీసేస్తారండి. వారి నేమ్ అనేది ఈ పెన్షన్ లిస్ట్లో అయితే ప్రజెంట్ పెన్షన్ పొందుతున్నారో అందులోంచి అయితే వారి నేమ్ అయితే తీసేస్తారు. సో ఓవరాల్ చూసుకుంటే కొంతమందికి ఆల్రెడీ ఏంటంటే అర్హత లేని వాళ్ళకి కొంతమంది లిస్టులో ఆల్రెడీ లిస్టులో నేమ్స్ లేవండి. అలాంటి వాళ్ళకి తీసుకోవట్లేదు చాలామంది. సో అలాంటి వాళ్ళు కొంతమంది అప్పీల్ కూడా చేసుకోవడం మానేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోతుంది మాకు అర్హత లేదు, మాకు దీని ప్రాబ్లం వల్ల ఇలా ఉందని చెప్పి తెలిసిపోతుంది. సో అందుకనే గత జనవరి నుంచి కూడా ఈ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ దివ్యాంగ పెన్షన్లోనే చాలా వరకు ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అని చెప్పేసి అవన్నీ కూడా తీసేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుని నిర్వహించడం జరిగిందండి. ఇదంతా కూడా ప్రజెంట్ అయితే ప్రక్రియ కూడా జరుగుతుంది. సో మేబీ మనకు ఒక 5 నెలల్లో క్లియర్ కట్గా ఒక ఐడియా అయితే వచ్చేస్తుందండి. మ్యాక్సిమం ఎంతమందికి ఫేక్ పెన్షన్లు తొలగినాయి ఏంటి, ఎవరికి అర్హత ఉంది, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. అయితే కమింగ్ టు the point, అసలు ntr Bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక ప్రజెంట్ సో కొత్త పెన్షన్ సంబంధించి మనకి మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడడం అయితే జరిగిందండి. ntr Bharosa కొత్త పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నామని చెప్పేసి, సో త్వరలోని మార్గదర్శకాలతో పాటు ntr Bharosa pension సంబంధించి అప్లికేషన్స్ తీసుకుంటామని చెప్పేసి, అదేవిధంగా ఓల్డ్ డేటా ఏదైతే ఉందో ఆ ఓల్డ్ డేటాను కూడా తీసుకుంటామని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. ఓల్డ్ డేటా అంటే గతంలో ఎవరైతే అప్లై చేసుకుంటే ఎలిజిబిలిటీ లిస్టులోకి వారి నేమ్స్ వెళ్ళిన తర్వాత ఫైనల్ స్టేజ్లో వాళ్ళకి పెన్షన్స్ వచ్చేస్తాయి అన్న టైంలో ఏంటంటే గవర్నమెంట్ మారింది కాబట్టి అప్పుడు వారి నేమ్స్ అన్ని కూడా సో ఎలక్ట్ అయ్యి అలా ఉన్నాయండి. ఆ నేమ్స్ అన్ని కూడా ఆ డేటా అంతా కూడా ఇప్పుడైతే ఫ్లెచ్ చేసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కొత్త వారు అప్లై చేసుకుంటారో సో వీరి డేటా ఆ డేటా మొత్తం కూడా రెండు కూడా కలిపి మెర్జ్ చేసి సో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికైతే పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే కంపల్సరీ దివ్యాంగ సర్టిఫికేట్లో వారికి 40% అబోవ్ అనేది వారి యొక్క దివ్యాంగ పర్సంటేజ్ అనేది ఉండాలి. అదేవిధంగా 85% అబోవ్ అనేది ఉండి లోకోమోటర్ ఆర్థోమెటిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక వారికి ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు కదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం 15,000 రూపాయలు అనేది పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా 6,000 రూపాయలు అనేది 40% అబవ్ ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా వారు కంపల్సరీ పెన్షన్ అప్లై చేసుకునే టైంలో దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకుంటే కనుక ఈ సర్టిఫికేట్ అనేది జిరాక్స్ అనేది పెట్టాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ ఈ సర్టిఫికేట్ అనేది వారికి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. వారు సదరం స్లాట్స్ ఓపెన్ చేసినప్పుడు సదరం సర్టిఫికేట్లు అనేది వారు డాక్టర్ చేత ఆ సర్టిఫికేట్ అనేది వెరిఫై చేయించుకుని వారు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వాళ్ళకి ఈ టెస్టులు కంప్లీట్ అయిపోగానే ప్రభుత్వమే వారికి ఆ సదరం సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేస్తుంది కాబట్టి అది ఖచ్చితంగా దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారి దగ్గర అయితే ఉండాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా న్యూ మార్గదర్శకాల ప్రకారం చూస్తే కనుక రాష్ట్రంలో ntr Bharosa పెన్షన్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఒక న్యూ పోర్టల్ ద్వారా వీరందరికీ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. ఇప్పుడు న్యూ పెన్షన్ అప్లై చేసుకోవడానికి సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి 50 సంవత్సరాలకి అయితే తగ్గించడం అయితే జరిగింది. అంటే గతంలో చూసుకుంటే కనుక 54, 55, 50 వారి ర్యాండమ్గా వారి యొక్క క్యాస్ట్కు బట్టి ఉండేది సిమిలర్గా, సో కేటగిరీలు బట్టి సో ఇవన్నీ కూడా వాళ్ళకైతే వచ్చేయండి. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక ఓవరాల్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ అనేది చేసేయడం జరిగిందండి. కాబట్టి ఇప్పుడు వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ అనేది వచ్చినా దాటినా వారికి అయితే ntr Bharosa సామాన్య భద్రతా పెన్షన్ అనేది వారికి అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఆ రకంగా అయితే ప్రభుత్వం ఏంటంటే న్యూ మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతుంది. దీని తర్వాత బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వాలిడేషన్ కూడా ఉంటుందండి. 6 స్టెప్ వెరిఫికేషన్ చేసుకుంటారు ప్రభుత్వం. సో ఎవరైతే 6 స్టెప్ వెరిఫికేషన్లో క్వాలిఫై అయ్యి ఉంటారో సో వారికి మాత్రమే ఈ ntr bharosa పెన్షన్లు అయితే వస్తాయండి. సో 6 స్టెప్ వెరిఫికేషన్ ఎవరికైతే కంప్లీట్ అవ్వదో సో అలాంటి వాళ్ళకైతే ఈ ntr bharosa పెన్షన్లు అయితే రావండి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం తూజా తప్పకుండా పాటిస్తుందండి. సో ఎక్కడ కూడా ఏది వదలదు. ఈసారి పెన్షన్లు ఇచ్చే టైంలో మటుకి సో చాలా కఠినతరంగా అయితే అన్నీ కూడా రూల్స్ అన్ని చెక్ చేసి ఎవరికి అర్హత ఉందో వారికి అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ntr bharosa pension సంబంధించి అప్లై చేసుకునే టైంలో మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటని చెప్తాను ఒకసారి. సో పెన్షన్గా అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయితే కనుక కంపల్సరీ వారికి ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 సంవత్సరాలు అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా పెన్షన్ అప్లై చేసుకునే టైంలో సో ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. దీంతోపాటు రేషన్ కార్డు అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటే బ్యాంక్ అకౌంట్ అనేది ప్రజెంట్ అయితే అవసరం లేదండి. బ్యాంక్ అకౌంట్ దివ్యాంగులు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళకి మాత్రమే అవసరం అవుతుంది. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది అవసరం లేదు. కానీ బ్యాంక్ అకౌంట్ మీ యొక్క ఆధార్ కార్డుకి రెండింటికి కూడా ఎన్పిసి లింక్ అనేది చేసుకుని అయితే పెట్టుకోండి. ఇది ఫ్యూచర్లో పనికి వస్తుందండి. ఎందుకంటే ఒకనొక టైంలో మనకి పెన్షన్లు అనేవి అకౌంట్లో వేస్తుంటారండి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. సో అలాంటప్పుడు ఇది యూజ్ అవుతుంది. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ దీనికి అవసరం లేదండి. So caste, income, date of birth certificates అనేది అవసరం అవుతాయండి. రెండు కూడా రీసెంట్గా అప్లై చేయించుకున్న సర్టిఫికేట్లో పెట్టుకోండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా అవసరం అవుతాయి. ఇక దీని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే సరిపోద్దండి. సో ప్రైమరీగా మీరు ntr bharosa పెన్షన్గా అప్లై చేసుకోవడానికి ఇవి మామూలుగా మీకు సరిపోతాయండి. ఇక దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ జిరాక్స్ కూడా పెట్టి మీరైతే అప్లై చేసిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే అప్లికేషన్ అయితే మీకు ఇస్తారు. సో అది రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేస్తే కనుక సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్లయితే అవుతుందండి. సో మీకు ఈ బ్యాక్గ్రౌండ్లో వెరిఫై అయిన తర్వాత ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్స్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే ఈ ntr bharosa pension అనేది మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వెరిఫై చేసిన తర్వాత మీకు అర్హత ఉంటే కనుక అవన్నీ కూడా చెక్ చేయించుకోండి. సో అప్పుడు మీకు అలాట్ చేస్తారు ntr bharosa పెన్షన్ సంబంధించి. ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అక్కడ లిస్టులో ఓకే అయిన తర్వాత ఇవన్నీ కూడా ప్రాసెస్ అంతా జరిగి అప్పుడు వస్తాయండి. సో ప్రజెంట్ అయితే ఈ ప్రాసెస్ అయితే మనకి ఇంకా రాలేదు కాబట్టి త్వరలో అయితే ఫ్యూచర్లో అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదు. సో ఈ యొక్క ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా కనుక ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి సో ఎవరైతే ఈ వీడియో ఇప్పుడు దాకా చూసారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.